और साथ ही साथ उन्होंने भाषा के आधार पर, मजहब के आधार पर, प्रांत के आधार पर उन्होंने వివాద ఖడా కర్ దియా. ఈ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జిల్లా పేరుతో, భాష పేరుతో, మైనార్టీ పేరుతో, మెజార్టీ పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ మనస్తత్వాన్ని పెంచి పోషించింది. దాని దుష్పరిణామాలు ఇవాళ మనం అనుభవిస్తూ ఉన్నాం. దానితో పాటు ఈ దేశంలో ఉండే దేశ వ్యతిరేక శక్తులకు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ దాని మిత్రపక్షాలను కూడా ఊతం ఇచ్చాయి. పరోక్షంగా ఆ శక్తులు బలపడేందుకు ఇవన్నీ కూడా ప్రోత్సాహం ఇచ్చాయి. వేర్పాటువాదులు, తీవ్రవాదులు, హింసావాదులు, మావోయిస్టులు, నక్సలైట్లు, సిమి కావచ్చు, లేకపోతే హిజ్బుల్ ముజాహిద్దీన్ కావచ్చు, లేకపోతే దేశంలో ఆల్ ఉమా కావచ్చు, అనేక రకాల అనేక పేరుతో పనిచేస్తున్న మత ఛాందసవాదులకు కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాల వల్ల మరింత బలం వచ్చింది. దానితో పాటు మజ్లిస్ లాంటి యొక్క ఈ మజ్లిస్ పార్టీ ఒక పార్టీ కాదు, ఇది మజ్లిస్ ఒక మత ఛాందసవాద సంస్థ. మహా ఛాందసవాదుల యొక్క ప్రతినిధిగా ఉండే ఈ పార్టీ అని పేరు పెట్టుకుని దేశంలో ఉండేది ఒక ఎంపీ. ప్రతి విషయం పైన మజ్లిస్తో వీళ్ళందరూ ప్రోత్సహిస్తారు. మజ్లిస్ పార్టీని మంచి చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ముస్లింలు వేరు, మజ్లిస్ వేరు. మజ్లిస్ ముస్లింల కోసం కాదు, ముస్లింల పేరుతో ముస్లింలను వాడుకోవడం కోసం ఏర్పడిన పార్టీ తప్పితే ముస్లింలకు మజ్లిస్ చేసింది ఏమిటో ఒక్కసారి అడగండి. పాత బస్తీకి వెళ్ళి చూస్తే ఎలాంటి దుర్భర పరిస్థితుల్లో ముస్లింలు, హిందువులు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. నేను కూడా ఇదే హైదరాబాద్లో ఇంతకు ముందు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి వ్యతిరేకంగా పోటీ చేశాను. అప్పటి నుంచి కూడా చూస్తున్నాను, ఈ నగరంలో, ఈ పాత నగరంలో, పాత బస్తీలో ఈ మజ్లిస్ వచ్చినందువల్ల ప్రజలకు వనగూరిన ఒక్క మేలేంటో చెప్పమని మన మజ్లిస్ పార్టీని సవాలు చేయాల్సిన అవసరం అంతా కూడా ఉంది. అదే కాదు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ విభజన రాజకీయాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు, మైనార్టీ మెజార్టీలను విడగొట్టడం, తద్వారా వాళ్ళని ఓటుగా మార్చుకోవడం, తద్వారా ముందుకు వెళ్లే ప్రయత్నం వాళ్ళు చేశారు. నక్సలైట్ల పట్ల సానుభూతి, సిమి పట్ల సానుభూతి, ఆల్ ఉమా పట్ల సానుభూతి, లేకపోతే ఏర్పాటు వారి శక్తుల పట్ల సానుభూతి. కాశ్మీర్లో కల్లోలానికి కారణం ఎవరు? కాశ్మీర్ సమస్యకు మూల కారణం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క తప్పుడు విధానాలనే విషయాన్ని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవాళ దేశంలో తీవ్రవాదం, ఏర్పాటువాదం, ఉగ్రవాదం, మావోవాదం, ఇవన్నీ మత ఛాందసవాదం, ఇవన్నీ పెరగడానికి కారణం వీళ్లే. కాంగ్రెస్ పార్టీ యొక్క తన రాజకీయ జీవితంలో నేను ఇందాక చెప్పినట్టుగా కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జిల్లా పేరుతో, భాష పేరుతో తేడాలు తెచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ ముస్లిం లీగును ముద్దు పెట్టుకొని, ఓవైసీని ఒంటిపైన ఎక్కించుకొని, షాబుద్దీన్ సంఖ్యలో పెట్టుకుని రాజకీయం చేసే కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజాన్ని గురించి మాట్లాడడం సిగ్గు చేటని చెప్పిన సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. It is most shameless on the part of the Congress party. It is the Congress which combined with the Muslim League. It is the Congress which made friendship with the Majlis party and gave its credibility and respectability in some sections. But what is it the Congress party has done for the Muslims? ముస్లింలు కూడా ఒకసారి ఆలోచించాల్సి ఉంది. 50-60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ముస్లింలకు వనగూరింది ఏమిటి?
ఆర్థికంగా లాభపడ్డారా? సాంఘికంగా ముందుకొచ్చారా? ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయా? లేవు. కేవలం వాళ్ళు వేరు అనే భావం కనిపించి హిందువులకు వాళ్ళకు మధ్య సొగ్గులు పెట్టి ఆ యొక్క టెన్షన్ ఉపయోగించుకొని అటెన్షన్ లేకుండా చేసి డెవలప్మెంట్ పైన దాన్ని ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీకి కబ్బం గడుపుతోంది. కమ్యూనిస్టులు కూడా అదే పనిచేస్తున్నారు. అందుకని వాళ్ళు మనందరం గమనించాల్సి ఉంది, ఈ దేశానికి శ్రీరామ రక్ష బీజేపీ విధానాలు. ఈ దేశంలో ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం అని చెప్పే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, హిందూ అయినా అందరికీ చట్టం ఒకటే ఉండాలి, అందరికీ సమాన గౌరవం ఉండాలి, అందరికీ సమాన గుర్తింపు ఉండాలి. ఈ భాష, కులము, మతము, ప్రాంతము, ఈ భేదాలు పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. 69 సంవత్సరాలు, 70 సంవత్సరాలు అయిన తర్వాత స్వతంత్రం వచ్చిన అనంతరం ఇంకా దేశం వెనకబడి ఉండడానికి వీలు లేదని మోడీ గారు ఆ ప్రయత్నం మొదలుపెట్టాడు. అందుకే మోడీ గారు ముందు కులతత్వం పనిచేయలేదు, మతత్వం పనిచేయలేదు, ప్రాంతీయ తత్వాలు పనిచేయలేదు. మోడీ గారి దేశం అంతా కూడా 30 ఏళ్ల విరామం తర్వాత ఈ దేశంలో able leader and stable government, समर्थ सरकार, स्थिर सरकार और समर्थ नेता मोदी जी के नाम पे उभर के सामने आया। इसलिए देशवासी मोदी जी को स्वीकार किया, मोदी जी को समर्थन कर रहे हैं। हम लोग चाह रहे हैं आने वाले दिनों में हमारा अध्यक्ष जी का भी एजेंडा ही है, पार्टी का एजेंडा ही है, बाकी इलाके में भारतीय जनता पार्टी मजबूत होना चाहिए। उसके लिए हम सब लोग मेहनत करना चाहिए। ये हम मजबूत हो रहे, किसी के खिलाफ नहीं। हम हमारा पार्टी को स्ट्रेंथन करना चाहते, मजबूत कराना चाहते, हमारा डेवलपमेंट एजेंडा के आधार पर हम आगे बढ़ना चाहते। ఈ దేశానికి బీజేపీ విధానాలు శ్రీరామ రక్ష కాబట్టి ఈ దేశం యొక్క ఎదుర్కొన్న సమస్యలు ఏవైతున్నాయో అనేక సమస్యలకు మోడీ గారు సమాధానాన్ని కనిపెట్టారు. 3 సంవత్సరాల్లో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపారు. ఇంతకుముందు ఏందయ్యా కాంగ్రెస్ హయాంలో లీడర్ ఎవరయ్యా అంటే లీడర్ లేదు, లీడర్ లెస్, డైరెక్షన్ లెస్. ఎలా ఉందయ్యా అప్పుడు గవర్నమెంట్ అంటే పిఎం ప్రిసైడ్స్, మేడం డిసైడ్స్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు పిఎం ప్రిసైడ్స్, టీమ్ డిసైడ్స్. అప్పుడు ఎలా ఉందయ్యా గవర్నమెంట్ అంటే one step forward, 3 steps backward, situation awkward. That is the position at that time. Today under the Modi leadership the entire country is moving forward. Everybody is motivated. Modi is recognized and respected not only in India, everywhere, wherever Modi goes, people are saying Modi, Modi, Modi. అమెరికాలో, చైనాలో, జర్మనీలో, జపాన్లో, సింగపూర్లో, మలేషియాలో, కువైట్లో, శ్రీలంకలో ఎక్కడికి వెళ్ళినా జనమంతా మోడీ, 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 మోడీ అంటున్నారంటే మోడీ గారి నాయకత్వం.